వచ్చేసింది. అదిగండి.
హాయ్ అండి.
తీయండి.
మా ఇంటి ఆవరణలో మా బాల్కనీలో పిచ్చుక గూడు కట్టుకుంటుంది చూడండి.
వెళ్ళిపో. తీసా.
మ్యాక్సిమం ఫుల్ చేసిందండి దాన్ని.
తీసాను.
హ్యాపీ బర్త్డే.
లోపలైతే గుడ్లు పెట్టేందుకు మాత్రం మెత్తని చిన్న దూది లాంటిది ఏదో తీసుకొస్తుందండి, అందులో సర్దుతుంది. దానికి తోడుగా ఒక మగ పిచ్చుక కూడా పక్కనే ఉంటుందండి. ఇది ఎలా కడుతుందో అది చూస్తూ ఉంటుందన్నమాట.
సూర్యులో కడుతుంది.
మ్యాక్సిమం చాలా వరకు ఫినిష్ అయిపోయింది, లోపలే సర్దుకుంటుంది.
ఫ్లెక్సీ ఇక్కడ ఎట్టే వాడదాం దూరతాను.
ఎంత దగ్గరగా ఎలా పెట్టిందో చూడండి.
ఏం దూరం.
మేము అటు ఇటు తిరిగే ప్లేస్ అండి అది, దారిలోనే. ఇది వచ్చి చూసి వెళ్ళిపోతుంది. వేరే పిచ్చుకొచ్చి, మగ పిచ్చుకొచ్చి చూసి వెళ్తుంది. మా ఇంట్లో పైన కూడా, టెర్రస్ పైన కూడా గూడు కట్టుకున్నాయండి పిచ్చుకలు. చుట్టూ చాలా పిచ్చుకలు తిరుగుతున్నాయండి. వాటిని ఏమీ చెయ్యకపోతే మనం అవి అలాగే గూళ్ళు పెట్టుకుంటూ గుడ్లు పెట్టి పిల్లలు చేసేస్తూ ఉంటాయి. ఏమంటారు? ఓకే అండి, thank you.